హాయ్ ఫ్రెండ్స్, నూతన సంవత్సరంలో APMAA వారు నిర్వహించిన రాష్ట్ర స్థాయి షార్ట్ ఫిలిం కాంపిటీషన్స్లో మనం తీసిన డ్రగ్స్ వద్దు బ్రో షార్ట్ ఫిలింకి ఉత్తమ క్యారెక్టర్ నటుడుగా నాకు ఒక మంచి అవార్డునిచ్చి సుమన్ గారి చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరిగినది.
మీరు డ్రగ్స్ తాగుతారా, తీసుకుంటారా లేదా? మరి లేకుండా అట్లా చేశారు. కొత్త ఆలోచన. ఎవరి టీం మీరు? మీరంతా ఆయన బ్యాచ్ కొట్టండి, వేసుకోండి.
గుమ్మ గంగాధర్ అలియాస్ బద్రి కొట్టండి.
ఏది మీది ఎన్ఎస్ నాయుడు గారి టీమా?
అవును సార్.
అదేనా? ఉన్నాడు ఆయన?
ఉన్నాను సార్.
ఆయనకేదో జ్యూరీ అవార్డు వచ్చింది చూడండి.
ఏవి సుబ్బారావు స్మారక పురస్కారాన్ని ఉత్తమ క్యారెక్టర్ నటుడుగా నాకు మంచి గుర్తింపునిచ్చే విధంగా సుమన్ గారి చేతుల మీదుగా చాలా ఘనంగా సత్కరించడమే కాకుండా memento presentation FDC general manager గారి చేతుల మీదుగా APMAA వారి సర్టిఫికేట్ కూడా ఇచ్చి చాలా ఘనంగా సత్కరించారు.
ఏంటి లవ్? రైట్, నెక్స్ట్.
ఇది మన జీవితకాలం గుర్తుంచుకునే ఒక మంచి స్వీట్ మెమరీగా నిలిచిపోయే విధంగా చేసిన APMAA వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను friends. Thank you. Award winning short ఫిలింగా SVG TV Guntur YouTube channel release చేయడం జరుగుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.